వేదాంతులు చెప్పినట్లుగా ఈ చరాచర జగత్తులో మానవ జన్మ ఎంతో దుర్లభమైనది. ఇతర ప్రాణులకు లేని బంధాలు, మమకారాలు, కుటుంబ వ్యవస్థ వంటి ప్రత్యేకతలు మనుషులకే సొంతం. ఈ బంధాలు ప్రతి మనిషి జీవితంలోనూ తల్లిదండ్రులు, తోబుట్టువులు, భార్య, పిల్లలు ఇలా వివిధ రూపాల్లో పెనవేసుకుని ఉంటాయి. వీటి ప్రభావం మన జీవిత గమనంపై ఎంతో ఉంటుంది. మనిషి తన జీవితంలో ఈ బంధాలతో మమేకమై జీవిస్తూ ముందుకు సాగుతాడు. రామాయణంలోని ఒక కథ ప్రకారం రావణాసురుడు రాముడి చేతిలో మరణిస్తూ తన ఓటమికి కారణం బంధాల బలహీనత అని అంటాడు. వయస్సు, బలం, సంపద వంటి విషయాల్లో రాముడి కంటే గొప్పవాడైనప్పటికీ తనకు బంధువుల అండ లేకపోవడం వల్లనే ఓడిపోయానని చెబుతాడు. రాముడికి తన ప్రజలతో పాటు సోదరులు, బంధువుల అండ ఉండగా రావణుడి సొంత తమ్ముడే అతన్ని విడిచి వెళ్లిపోయాడు. బంధాలను నిలుపుకోలేకపోవడమే అతని పరాజయానికి ఒక ముఖ్య కారణం. మహాభారతంలోని పాండవులు ఎన్ని కష్టాలు ఎదురైనా ఐదుగురు కలిసి వాటిని అనుభవించారు. ధర్మరాజు మాటను శిరసావహించారు. జూదంలో ఓడిపోయి అరణ్యవాసానికి వెళ్లినా, అజ్ఞాతవాసంలో ఇబ్బందులు పడినా వారిలో ఐకమత్యం చెడలేదు. తల్లి కుంతీదేవి ఆజ్ఞానుసారం భిక్షను స్వయంవరంలో గెలుచుకున్న ద్రౌపదిని సమానంగా పంచుకున్నారు. శ్రీకృష్ణుడి దిశానిర్దేశంతోనే వారు ఆ పనులన్నీ చేశారు. వారి మధ్య ఉన్న బలమైన అనుబంధమే వారిని నిలబెట్టింది. భార్యాభర్తల అనుబంధానికి సీతారాములు, శివపార్వతులు ఆదర్శంగా నిలుస్తారు. మొదటి జంట పేరు ఒక జాతీయంగా మారిపోతే, రెండవ జంట అర్ధనారీశ్వరుడిగా లోకానికి నిండుదనాన్నిచ్చింది. స్నేహబంధానికి విలువనిచ్చిన కర్ణుడు ఎన్ని కష్టాలు వచ్చినా దుర్యోధనుడిని వీడలేదు. పేద స్నేహితుడైన కుచేలుడు మురికి అటుకులు తెచ్చినా కృష్ణుడు తన బాల్య స్నేహాన్ని గుర్తుంచుకుని అతనికి అంతులేని సంపదను ప్రసాదించాడు. తండ్రి మాట కాదంటే తండ్రి బిడ్డల బంధానికి విలువ ఉండదని రాజ్యాన్ని, సంపదను వదిలి రాముడు అడవుల పాలయ్యాడు. తండ్రి కొడుకుల బంధానికి విలువనిచ్చాడు. రాముడి కోసం జీవితాంతం ఎదురుచూసి చివరి దశలో ఆయన దర్శనం పొందిన గొప్ప భక్తురాలు శబరి. గోదాదేవి రంగనాథుడినే తన భర్తగా భావించి ఆయనతో అనుబంధం పెంచుకుని ఆయనలో లీనమైంది. మీరాబాయి, సక్కుబాయి వంటి అనేకమంది భక్తులు వివిధ రకాల బంధాలతో భగవంతుడిలో ఐక్యం కావాలని తపించి మోక్షం పొందారు. కృష్ణుడు చెరసాలలో పుట్టి యశోదమ్మ దగ్గరికి చేరి ఆమెతో కుమారుడిగా బలమైన అనుబంధాన్ని ఏర్పరచుకున్నాడు.
తన బాల్య క్రీడలతో ఆమెను ఎంతో సంతోషపరిచాడు. బంధాలను నిలుపుకుంటే కుటుంబం ఎల్లప్పుడూ మన వెంటే ఉంటుంది. అప్పుడు ఎలాంటి కష్టంలోనైనా, యుద్ధంలోనైనా విజయం మనదే అవుతుంది. కుటుంబం దూరమైతే ఈ విశాలమైన ప్రపంచంలో మనిషి ఒంటరిగా మిగిలిపోతాడు, జీవితం భారంగా మారుతుంది. బంధాలకు విలువనిచ్చి ముందుకు సాగితే ఈ ప్రపంచమే ఒక పెద్ద కుటుంబం అవుతుంది. కాబట్టి మానవ జీవితంలో బంధాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాటిని కాపాడుకుంటూ ముందుకు సాగడమే నిజమైన జీవనం. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కాలం మరియు కెరటం ఎవరికీ లొంగని శక్తి అని మనందరికీ తెలుసు. నిన్న, నేడు, రేపు అనే మూడు దశల్లో ప్రవహిస్తూ జీవితానికి ఎన్నో పాఠాలు నేర్పుతూ అర్థాన్ని మరియు పరమార్థాన్ని తెలియజేస్తుంది. కాలం తన మాయాజాలంతో అద్భుతమైన దృశ్యాలను మన కళ్ల ముందు ఆవిష్కరిస్తుంది. నిన్నటి తప్పులను నేడు విశ్లేషించి అవి మళ్లీ పునరావృతం కాకుండా జాగ్రత్త పడమని హెచ్చరిస్తుంది. నిజానికి నిన్న, నేడు మనకు కనిపిస్తున్నా రేపు మాత్రం అగమ్యగోచరమైనది, ఊహించలేని భావనలతో నిండినది. ప్రతి మనిషి తన భవిష్యత్తు బంగారుమయం కావాలని, తాను మరియు తనవారు ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. దానికోసం తీవ్రంగా ప్రయత్నిస్తాడు, కష్టపడతాడు. కొన్నిసార్లు తన కోరిక నెరవేర్చుకోవడానికి ఇతరులను కూడా అణచివేయడానికి వెనుకాడడు. కాని ఆశించిన దానికి విరుద్ధంగా జరిగితే తీవ్రంగా కలత చెందుతాడు. జీవితం దుర్భరమని బాధపడతాడు, కాలాన్ని నిందిస్తాడు. అయితే కాలం ఎవరి తిట్లను, దీవెనలను పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది. దుఃఖంలో ఉన్నవారికి ఆనందాన్ని కలిగిస్తుంది, అహంకారంతో విర్రవీగే వారికి బుద్ధి చెబుతుంది. దగ్గరి వారిని దూరం చేస్తుంది, దూరమైన వారిని దగ్గరకు చేరుస్తుంది. పేదలను ధనికులుగా, ధనికులను సామాన్యులుగా మారుస్తూ విచిత్రమైన పరిస్థితులను సృష్టిస్తుంది. మనకు నచ్చినా నచ్చకపోయినా ఈ మార్పులను అంగీకరించక తప్పదు. కాలం విధించే పరీక్షలను భరించాల్సిందే. రేపు అనేది ఒక మధురమైన ఊహ, దానిని ఉత్సాహంతో స్వాగతించాలి. మనం నిర్మించాలనుకుంటున్న భవంతి యొక్క రూపురేఖలు చక్కగా ఉండేలా చూసుకోవాలి. చేతికి అందేలా కనిపించే అమృత ఫలాన్ని తెలివిగా అందుకోవాలి. ఒకవేళ పట్టు తప్పినా మళ్లీ ప్రయత్నించాలి, మళ్లీ మళ్లీ ప్రయత్నించాలి. అప్పుడే అది మన సొంతమవుతుంది. కాలం తమను ఎందుకు బాధించిందని కొందరు వాపోతారు. కాని నిన్నటి తమ తప్పులను పరిశీలించి సరిదిద్దుకుంటే మంచి చెడులు తమకు తెలుస్తాయి. ఓర్పుతో భరిస్తే ఉపశమనం కలుగుతుంది. కాలాన్ని జయించలేకపోయినా మన జీవిత ప్రణాళికలను చక్కగా రూపొందించుకుంటే ఓటమి శాతం కొంతవరకు తగ్గుతుంది. జీవిత నాదానికి ఊపిరినిచ్చే శంఖం లాంటిది ఆశ.
మనలో శక్తి ఉన్నంతవరకు ప్రతి క్షణం దానిని నింపుతూనే ఉండాలి. ప్రతి ఒక్కరూ తమకు తాము మేలుకొలుపులు పాడుకోవాలి. నిరాశ మరియు నిస్పృహలకు లోనే చీకటి గుహలో చిక్కుకుపోతే బయటకు రావడం అసాధ్యం. ఆ స్థితిలో చీకటి తప్ప చిన్న వెలుగును కూడా గుర్తించలేరు. అబ్దుల్ కలాం చెప్పినట్లు, మనం కన్న కలలు నిజం కావాలంటే రాబోయే రేపును ఇప్పుడే ఊహించాలి. మన కళ్ల ముందు కనిపించే రూపాన్ని అందంగా చెక్కే శిల్పి మనమే అని గ్రహించాలి. మన బుద్ధికి పదును పెట్టి భవిష్యత్తు కోసం సిద్ధం కావాలి. ఒక అటవీ ప్రాంతంలోని చెట్టుపై ఒక పక్షి కుటుంబం నివసించేది. ఆ చెట్టు కింద ఉన్న పుట్టలోని పాము పైనున్న పక్షులను తినడానికి ప్రయత్నించేది, కాని విఫలమయ్యేది. ఒకరోజు కొంతమంది వేటగాళ్లు ఆ పుట్టను పడగొట్టి దగ్గరలోని చెట్టును నరకడానికి వచ్చారు. గొడ్డళ్లకు పదును పెట్టుకోవడానికి వెళ్లడాన్ని పక్షి కుటుంబం గమనించింది. అవి రాబోయే ప్రమాదాన్ని ఊహించి తాము ఎగిరిపోతూ తమ శత్రువైన పామును కూడా హెచ్చరించాయి. దత్తపురాణంలోని ఈ చిన్న కథ ముందు చూపును మరియు తోటి ప్రాణిని సంరక్షించాలనే భావనను తెలియజేస్తుంది. రేపటిపై అవగాహన లేని జీవితం వ్యర్థమని తెలుసుకోవాలి. కేవలం కలలు కంటే విజయం మన ఒడిలో వచ్చి వాలదు. ఉన్నత విద్యల్లో మరియు పదవుల్లో ముందున్న వారిని అడిగితే వారు చెప్పేది ఒకటే: ప్రణాళిక, బలమైన కోరిక మరియు నిరంతర శ్రమ. ఇవే విజయానికి పునాదులని. విద్యార్థికి కావలసిన ముఖ్య లక్షణాలు కూడా ఇవే. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మిక చింతనకు చాలా ప్రాధాన్యత ఉంది. జీవిత పరమార్థం గురించి ఆలోచించడం, ధార్మికమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించడం మన విలువల్లో ఒకటి. తరతరాలుగా వస్తున్న భారతీయ విలువలు.